హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం ఈనాడు ఆదివారం బుక్లో వచ్చినటువంటి ఒక మంచి ప్రేమ కథను వినేద్దామండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? ఏమిటి అంటూ నీలిమ కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఆశ్చర్యపోయింది. అది చల్లని సాయంకాలమే అయినా మిట్ట మధ్యాహ్నపు టెండ ఆవిడ మొహంపైకి వచ్చింది. కందగడ్డల్లా ఎర్రబారిన మొహంతో నిజమేనా అంది మళ్ళీ. గంగిగోవులా ఎదురుగా నిలబడిన శాంతమ్మ తప్పు చేసిన దానిలా తల వంచుకునే అవునట్లట్లు తల ఊపుతూ నిస్సాయంగా నిట్టూర్చింది కూడా. ఆవిడే పెళ్లి కూతురు తల్లి. నీలిమ విసురుగా మాటలు తూటాలు వదిలింది. నా కొడుకు మీ అమ్మాయినే చేసుకుంటాడని అనడమే నాకు విడ్డూరంగా అనిపించింది. ఇప్పుడేమో మీ అమ్మాయే ఈ సంబంధం వద్దని చెప్పడం ఇంకా వింతగా ఉంది. ఈమె గారి అందచందాలను మెచ్చి ఇంతకన్నా గొప్పవాడు వస్తాడని అనుకుంటుందా ఏమిటి? అంతట్లోనే ఎవరూ ఊహించని విధంగా అప్పుడే పెళ్లి చూపుల తతంగం ముగించిన అమ్మాయి లోపల గది నుండి వాళ్ళు కూర్చున్న చోటుకు వచ్చి నీలిమ వైపు చూస్తూ దాటీగా చెప్పింది. రేపు మమ్మల్ని చూసిన వాళ్ళంతా కాకి ముక్కుకి దొండపండు అనే సామెతను గుర్తు చేసుకొని నవ్వుకోకూడదనే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. గంతకు తగ్గ బొంతలాంటి వాడు నాకు సరిపోతాడు. మీకిప్పుడు అర్థమైందిగా. ఇంక మీ కొడుకు ఎందుకు కోరి వచ్చాడో నేనెలా చెప్పగలను? మీరే అడిగి తెలుసుకోండి. ఆ అమ్మాయి ఆ రెండు మాటలు చెప్పేసి ఒక్క నిమిషం కూడా ఆగకుండా లోపలకు రివ్వున వెళ్ళిపోయింది. నీలిమ కొడుకు వైపు నీరసంగా చూసి బాగానే అయిందిగా, ఇంక వెళ్దాం పదా అంటూ లేచి నిలబడింది. అతను తల్లితో ఒక్క నిమిషం ఉండమ్మా అంటూ ఆ అమ్మాయి వెళ్ళిపోయిన గది వైపుగా వెళ్ళి రెండు నిమిషాల్లో తిరిగి వచ్చాడు. చిరునవ్వుతో ఆ అమ్మాయి పెళ్ళికి అంగీకరించిందమ్మా, ఇంకా పెళ్ళి ఎప్పుడు, ఎక్కడలాంటి విషయాలు మీ పెద్దవాళ్ళు నిదానంగా మాట్లాడుకోవచ్చులే అన్నాడు. నీలిమ ఒక్క క్షణం కొడుకు వైపు చూసి రుసరుసలాడుతూనే కొడుకుని అనుసరించి ఇంటికి రాగానే ఆ అమ్మాయికి ఏం చెప్పి ఒప్పించావురా అంటూ నిలదీసింది. తల్లి కోపం చూసి విశ్వం నవ్వేశాడు. గంతకు తగ్గ బొంతలా మారడానికి నేను నా రూపురేఖల్ని ఎలా మార్చుకోవాలో చెప్పమని ఆ అమ్మాయినే సలహా అడిగాడు. నా వైపు ఆశ్చర్యంగా చూసి నేను ఉద్యోగం చేసి బాగా సంపాదిస్తున్నానని అనుకుంటున్నారేమో, నాది చాలా చిన్న ఉద్యోగం అని, అది కూడా పెళ్లి తర్వాత మానేస్తానని చెప్పింది. నేను నాకేం అభ్యంతరం లేదన్నాను. ఉద్యోగం చేయడం మానడం అనేది పూర్తిగా తన ఇష్టమేనని చెప్పేశాను. అప్పుడు ఆ అమ్మాయి సరేనన్నది. అసలు ఆ అమ్మాయి అంటే అంత మోజు ఎందుకు వచ్చిందో అది చెప్పు అంటూ మళ్ళీ రెట్టించింది నీలిమ. ప్రేమ అంతే అనేసి ఊరుకున్నాడు. ఆవిడకు చిర్రెత్తుకొచ్చినా చేసేదేం లేక వినకుండిపోయింది. అవతల పెళ్లి కూతురు కాదంబరి తల్లిదండ్రులకు కూతురు పెళ్లి విషయం వింతగానే ఉంది. మీ అమ్మాయిని చూడడానికి వస్తున్నాం అని మధ్యాహ్నం కబురు పంపి సాయంకాలం వచ్చారు తల్లి కొడుకు. వాళ్ళు తమకి రెండు వీధుల అవతల ఉంటున్న వాళ్ళేనని వీళ్ళకి అప్పుడే తెలిసింది. తాము పిల్లకి కట్న కానుకలంటూ ఏమీ ఇవ్వలేరు. పిల్ల రూపురేఖలు చాలా సాదాసీదాగా ఉంటాయి. చదువు సంధ్యలు ఎన్నదగినవి కావు. ఏదో షాపులో పనిచేస్తుంది. పెళ్లి కావడం కష్టమేనని అభిప్రాయంతో ఉన్న పిల్ల తల్లిదండ్రులు ఇలా ఎదురు సంబంధం వెతుక్కుంటూ రావడమే విడ్డూరం అనిపించింది. వయసు మళ్ళిన వాడెవడో అయి ఉంటాడు. పిల్లని చూడ్డానికి వచ్చినప్పుడు కట్నం ఇవ్వలేనని తమ స్థితిగతులు తెలుసుకొని వాళ్ళే వెనక్కి వెళ్ళిపోతారని వాళ్ళు ఊహించారు. అయితే వాళ్ళ అంచనాకి భిన్నంగా అబ్బాయి చిన్నవాడు, అందంగా ఉన్నాడు, మంచి ఉద్యోగము ఉందని తెలిసి మరీ ఆశ్చర్యపోయారు. పెళ్ళి జరిగిపోయింది. విశ్వం సాదారగా హుషారుగా ఉన్నాడు పెళ్లిలో. కానీ నీలిమ, పెళ్లి కూతురు కాదంబరి మాత్రం ఆ పెళ్లికి కారణం తెలియకనేమో ముభావంగా ఉండిపోయారు. విశ్వం వాళ్ళ ఉదాసీనతను గుర్తించాడు. కానీ తను చేయగలిగిందేమీ లేదన్నట్లుగా మౌనంగా ఉండిపోయాడు. కాదంబరి అత్తవారింటి కాపురానికి వచ్చేసింది. పనులన్నీ సక్రమంగా నిర్వర్తించడం చూసి నీలిమ కొంత సంతృప్తి పడింది. తనకి ఆరోగ్యం సరిగ్గా లేనందువల్లనే ఇలాంటి పనిమంతురాలైన అమ్మాయి అయితే బాగుంటుందని కొడుకు అనుకున్నాడేమోనని, పెళ్లికి కారణం అదే అయ్యుంటుందని ఊహించింది. అయితే అది నిజం కాదని ఆమెకి తొందరలోనే తెలిసి వచ్చింది. ఒకరోజు పెరట్లో నుండి నీళ్ల బిందెలతో లోపలికి వస్తూ గడప తగిలి కాదంబరి బోర్లా పడిపోయింది. దాంతో బెడ్ రెస్ట్ తీసుకోవలసిన అవసరం ఏర్పడింది. ఏం చేయాలా, ఎవరిని సాయానికి పిలవాలా అని ఆలోచిస్తున్న నీలిమకు అంతా తాను చూసుకోగలనని భరోసా ఇచ్చాడు విశ్వం. కానీ ఆవిడకు నమ్మకం కుదరక నీ వల్ల ఏమవుతుందిరా అంది. కానీ ఆ మరునాటి నుండి కొడుకు చేస్తున్న పనులను చూసి ఆవిడ విస్తుపోయింది. తెల్లవారుజామునే లేచి ఇంటి పనులు, తల్లి సలహాలతో వంట పనులు పూర్తి చేయడమే కాక కాదంబరికి చేయవలసిన పనులు చక్కగా చేసేస్తున్నాడు. ఒళ్ళు తుడవడం దగ్గర నుంచి భోజనం చేయించడం వరకు కొడుకు చేయడం చూసి నీలిమ ఇలాంటి చాకిరీ చేయాల్సి వచ్చిందేమిట్రా అంటూ నిట్టూరిస్తే విశ్వం, బావుందమ్మా, రోజు మనల్ని కూర్చోబెట్టి అన్ని పనులు చక్కబెట్టే కాదంబరి కొన్నాళ్ళు మంచం మీద ఉండాల్సి వస్తే ఈ మాత్రం చేయడం కూడా గొప్పేనా అన్నాడు. ఆ సమాధానం నీలిమకే కాదు కాదంబరికి విచిత్రంగానే అనిపించింది. ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ముగ్గురే కాకుండా ఇంకొక చిన్న పిల్లోడు ఉన్నాడు. ఆ పిల్లోడి పనులన్నీ మంచం మీద నుండే కాదంబరి చెప్తుంటే విశ్వమే తల్లి సాయంతో చేస్తున్నాడు. ఆ మధ్య విశ్వం పిలుపుతో ఆ ఇంటి అల్లుడు కాంతారావు వీళ్ళింటికి వచ్చాడు. ఐదారేళ్ల క్రితం విశ్వయ్య విశ్వం అక్కయ్య యాక్సిడెంట్లో చనిపోయింది. కాంతారావుకి మళ్ళీ పెళ్లి చేయాలని అతని పెద్దవాళ్ళు ప్రయత్నాలు చేస్తుంటే చాలా సంబంధాలు అతని మూడేళ్ల కొడుకును చూసి వెనక్కిపోయాయంట. ఈ విషయం తెలిసిన విశ్వం అతనిని ఒకసారి పిల్లాడిని తీసుకుని రమ్మని పిలవడం జరిగింది. వచ్చిన రోజున నీలిమ ఎవరో దగ్గర బంధువులను పిలిపించి ఆ పిల్లోడి పేరున వాళ్ళకున్న పొలంలో ఎంత పెడతారు, పోషణ వివరాలు లాంటివి మాట్లాడుతుంటే కాదంబరి వాళ్ళ దగ్గరికి వచ్చి ముడుచుకుపోయి కూర్చున్న ఆ చిల్లపా చిన్న పిల్లవాడిని తీసుకొని లోపలికి వెళ్ళిపోయింది. నీలిమ కాదంబరితో ఏ విషయమూ తేలకుండానే ఇంట్లోకి తీసుకువెళ్తున్నావు ఎందుకు అని నిలదీసింది. వీడికి వయసులో కావలసింది అమ్మ లాలన మాత్రమే, అది నేను ఇవ్వగలను. ఇంకా ఆస్తిపాస్తుల వ్యవహారం మీ పెద్దవాళ్ళు చూసుకోండి, దానితో నాకేం సంబంధం లేదు. పిల్లోడు పెద్దయ్యాక స్వతంత్రంగా బతకగలిగే చదువు సందితల బాధ్యత చూసుకుంటే సరిపోతుంది అని కాదంబరికి చెప్పేసింది. కాంతారావు వెంటనే లేచి నిలబడి, నా పిల్లోడికో బంధం ఏర్పడింది, వాడి గురించి నాకు ఇంకా దిగులు లేదు. ఇంకా పొలం ఎంత ఏమిటి అనే విషయాలు పెద్దలు ఎలాగే అంటే అలాగే చేస్తాను, కా కాదనేదేం లేదు అంటూ వెళ్ళిపోయాడు. అలా వాడి పెంపకం కాదంబరి చేతుల్లోకి వచ్చేసింది. ఆ రోజు గదిలో కూర్చున్న తల్లి దగ్గరకు వచ్చి విశ్వం హుషారుగా చెప్పాడు, అమ్మా రోజులాగే బుజ్జిని అత్త దగ్గర కూర్చో, నిద్ర వస్తే పక్కనే పడుకో అని చెప్తుంటే వాడు ఏమన్నాడో తెలుసా? అత్తగాదు అమ్మా అన్నాడు. నీలిమ కొడుకు వైపు అవునా అంటూ ఆశ్చర్యంగా చూసింది. ఆ తర్వాత మెల్లగా అది రక్త సంబంధం ఉన్న నాకంటే ఏ బంధం లేకపోయినా కాదంబరి వాడిని అమ్మలాగే ఆదరంగా చూస్తుంది. నాకదే ఆశ్చర్యంగా ఆనందంగా ఉంది. విశ్వం చిరునవ్వుతో, నేనెందుకే బావని పిల్లోడిని తీసుకొని రమ్మని పిలిచాను, ఇలాగే జరుగుతుందని నేను ఊహించాలే అన్నాడు. నువ్వు ముందే అలా ఎలా ఎందుకు అనుకున్నావురా అంటూనే కొడుకు వైపు నిశితంగా చూసి, ప్రేమ అని చెప్పి ఊరుకుంటున్నావు కానీ ఏదో కథ ఉందనిపిస్తుంది, అది చెప్పు అంది. మళ్ళీ కొడుకు చేయి పట్టుకొని లాగి తన పక్కన కూర్చోబెట్టుకొని చెప్పు అంది. సరే చెబుతాలే అంటూ విశ్వం మొదలుపెట్టాడు. ఒకరోజు నా స్నేహితుడిని కలవడానికి వెళ్ళి తిరిగి వస్తూ ఒక పార్కులో కాసేపు విశ్రాంతిగా కూర్చుందామని ఒక సిమెంట్ బెంచి చూసుకొని కూర్చున్నా. సరిగ్గా ఆ బెంచీకి అటువైపు ముగ్గురు అమ్మాయిలు కూర్చున్నారు. ఇటువైపు నేనొక్కనే ఖాళీగా కూర్చోవడం వల్ల కాబోలు వాళ్ళ మాటలన్నీ నా చెవిన పడ్డాయి. వాళ్ళ మాటల్ని బట్టి నాకు అర్థమైందేమిటంటే వాళ్ళ ముగ్గురు ఒకే చోట ఉద్యోగం చేస్తున్నారు. ఆ రోజు వారానికోసారిగా వాళ్ళ ఓనరిచ్చే జీతం డబ్బుల్ని ఆ రోజుకి సెలవును తీసుకొని మరో చోట ఇంకొక మంచి ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్ళాలని అనుకున్నారు. వాళ్ళు వస్తున్న దారిలో ఒక వారణ తుప్పలో పడి ఉన్న ఒక ఆవిడ్ని చూశారు. మొహం నిండా రక్తచారికలతో కొన ఊపిరితో మూలుగుతున్న ఆవిడని చూసి వాళ్లకు ఏం చేయాలో పాలుపోలేదు. ఇద్దరు అమ్మాయిలు వాళ్ళ పని మీద వాళ్ళు వెళ్ళిపోతే ఒక అమ్మాయి మాత్రం వా తను వాళ్ళతో రాలేనని చెప్పి ఆవిడను ఒక ఆటోలో అతని సాయంతో హాస్పిటల్కి తీసుకెళ్లి చేర్పించింది. తన దగ్గరున్న డబ్బులతో మందులు కొనిచ్చి ఆమెకు మెలకువ వచ్చాక నెంబర్ తెలుసుకొని వాళ్ళ వాళ్లకు కబురు చేస్తామని హాస్పిటల్ వాళ్ళు తెలియజేశాక వచ్చేసి అక్కడ కూర్చుంది. చేతిలో ఉన్నదంతా ఖర్చు చేసి వాళ్ళ దగ్గర నుండి వసూలు చేసుకోకుండా వచ్చేసా, ఈ వారం అంతా ఎలా అని ఓ అమ్మాయి అడిగితే, ఏదోలా జరుగుతుంది లేదు, డబ్బుదేముంది, వచ్చే వారం మళ్ళీ అందుతుందిగా, పెద్దావిడ అందులోనూ మన ఊరి మనిషి, అలా పడి ఉంటే ఎలా వదిలేసి వెళ్ళగలను అని చెప్పింది ఆ అమ్మాయి. మన ఊరి మనిషి కాకపోతే వదిలేయొచ్చా అనే ప్రశ్న వచ్చింది. అప్పుడు మన రాష్ట్రానికి చెందినవారేగా అనుకుంటా అంది జవాబుగా. మన రాష్ట్రానికి కాకుండే ఏ ఉత్తరాది వాళ్ళు అయితే పట్టించుకోనక్కర్లేదంటావా అనే ప్రశ్న మళ్ళీ వచ్చింది. అప్పుడు మన దేశస్తురాలే కదా అనుకుంటూ అంది. ఏ విదేశాల్లో అయితేనో అన అని అడిగితే అప్పుడు కూడా ఎవరిదైనా ప్రాణమేగా, మనుషులమేగా అనుకుంటా అంతేనా అంటూ నవ్వుతూ వాళ్ళకి జవాబు చెప్పి లేచి నిలబడిందా అమ్మాయి. నేనప్పుడు తల తిప్పి చూశాను. ఒకే ఒక సెకను సేపు చూసినా చాలా సాదాసీదాగా అనిపించే ఆ అమ్మాయిలో అపూర్వమైన అందం ఏదో నాకు కనిపించింది. ఆ అమ్మాయి మాటల్లో వెల్లవిరిసిన ప్రేమతత్వం, మానవత్వం వల్ల కాబోలు. వాళ్ళు వెళ్ళిపోయిన కాసేపటికి హాస్పిటల్ నుండి ఫోన్ వచ్చింది. మీ అమ్మగారు ఎక్కడికో వెళ్తుంటే దొంగలెవరో మెడలోని గొలుసు కోసం గాయపరిచి రోడ్డు వార తుప్పలోకి లాక్కెళ్ళి పడేసిపోయారు. ఎవరో అమ్మాయి చూసి ఇక్కడ చేర్పించింది. ఇప్పుడే ఆమెకు మెలకువ వచ్చింది అని చెప్పారు. పార్కులో ఆ అమ్మాయిలు మాట్లాడుకున్నది నీ గురించేనని నాకు అర్థమైందప్పుడు. ఎదురు తిరగడం వల్లనే అలాంటి అనర్థం జరిగిందని నువ్వు చెప్పావు. తర్వాత జరిగింది నీకు తెలిసిందేగా అమ్మా. కొన్నాళ్ళ తర్వాత మనకి దగ్గరలోనే ఒక వీధి ఆ అమ్మాయి కనిపించేసరికి వెంబడించి అడ్రస్ తెలుసుకున్నాను. నీ మొహం నిండా రక్తం మరకలు ఉండడం వల్ల నిన్ను చూసినప్పుడు కాదంబరి గుర్తుపట్టలేదేమో అంటూ ముగించాడు విశ్వం. గుమ్మం దగ్గర నుండి ఎవరో కదిలి వెళ్ళినట్లు విశ్వం వెంటనే లేచి వెళ్ళాడు. కాదంబరి మెల్లగా గోడ పట్టుకొని నడవడం చూసి నువ్వెందుకు లేచావు? కినుకుగా అడిగాడు. కాదంబరి అతని వైపు కళ్ళు విప్పార్చి చిరునవ్వుతో చూసింది. మొదటిసారిగా ఆమె మొహం నిండా పరుచుకున్న ఆనందాన్ని, వెలుగుని చూసి విశ్వం ఆశ్చర్యపోయాడు. కాదంబరి మెల్లగా అంది, లేచాను కాబట్టే నాకు విషయం తెలిసింది. నాలోని ప్రేమతత్వాన్ని గుర్తించి గౌరవించిన మీలోని దైవత్వాన్ని తల వంచి నమస్కరిస్తున్నా అంటూ భావోద్వేగంతో విశ్వం చేతుల్లో మొహం దాచుకుంది కాదంబరి. నీతో కలిసి జీవితం పంచుకోవటం వల్ల నా జీవితం ఆనందంగా గడిచిపోతుందనే స్వార్థమే తప్ప ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు అన్నాడు విశ్వం. కోడల్లోని అందాన్ని మొదటిసారిగా గమనించిన నీలిమ ఆనందంగా మనసులోని వాళ్ళని ఆశీర్వదించింది. అంతేనండి, ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.